అలసిన వానికి ఓరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు ఏప్రిల్ ఇరవై మనలో ప్రతి వాడును తన గురించి దేవునికి లెక్క ఎప్పగించవలను రోమా పద్నాలుగు పన్నెండు మృతుల పునరుద్ధానమును నిత్యమైన తీర్పును అనవి రక్షణ యొక్క ఐదవ ఆరవ ప్రధానమైన నియమములు ఫిబ్రిలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు ఒక మనము మృతుల పునరుద్ధానం పొందుమని నమ్మవలను మొదటి కొరింతి పదిహేనవ అధ్యాయము యాభై నుండి యాభై ఏడు వచనాలు ఎవరైతే ఈ సత్యమును నమ్మరో వారు అజాగ్రత్తగా నందురు పునరుద్ధానము గురించి నేను నమ్మునదేమనగా నా ప్రభువు ఏ విధంగా తిరిగి లేచనో ఆ విధంగానే ఆయన నా కొరకు తిరిగి రానయ్యున్నాడు నేను ఆయనను చూసినప్పుడు ఆయన్ను పోలియందును ఎవరైతే మృతుల పునరుద్ధానం గురించి నమ్మరో వారు లోక సంబంధులుగా నగుదురు ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపడవాలన కోరిక వారికి ఉండదు ఆ దినం కొరకు సిద్ధపరచబడట కొరకే ప్రతి ఆదివారమున మనం ప్రభు బలలో పాల్పొందదుము మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు మొదటి కొరింతి పదకొండు ఇరవై ఆరు మన నిమిత్తము మరణించిన యేసుక్రీస్తు ప్రభు మనల్ని తీసుకుని వెళ్ళుటకు మనకు మహిమా శరీరములను ఇచ్చుటకు మరలా తిరిగి రానయ్యున్నాడని ఆ విధంగా మనం ప్రచురించుదుము మృతుల పునరుద్ధానం నందు విశ్వాసం ద్వారానే మనము లోక సంబంధమైన మోసముల నుండి రక్షింపబడితేమే ఈ భూమి మీద మన జీవితం గురించి లెక్క చెప్పుటకు ఒక దినమున మనము దేవుని ఎదుట నిలవబడవలసి వచ్చును మనలో ప్రతి వాడును తను గురించి దేవునికి లెక్క యొప్పగింపవలెను రోమ పద్నాలుగు పన్నెండు మన మాటలను గురించి క్రియలను గురించి దేవునికి లెక్క చెప్పవలనని దీని అర్థం నేను మీతో చెప్పినదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును నీ మాటలను బట్టి నీతిమంతులని మంత్రులని తీర్పునొందుదు నీ మాటలను బట్టి అపరాధువు అని తీర్పునందుదువు మతేశ్వార్త పన్నెండు అధ్యయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచ్చిన నిత్యమైన తీర్పును గురించిన నమ్మకం మనకు కలిగి మన మాటల విషయంలో మిక్కిలి జాగ్రత్తగానే ఉందము మన మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలను అనుకునకుండగానే అనేక సార్లు అర్థం లేని మాటలు మాట్లాడదు నిత్యమైన తీర్పునందు నమ్మకం ఉంచువారు తమ ధనమును కానీ సమయమును కానీ శక్తిని కానీ వ్యర్థపుచ్చరు మెలకువగలిగి జీవించుట్లో మనం మిక్కిలి జాగ్రత్తగా ఉండవలము ఎబ్రిడ్ రాసిన పత్రిక ఆరు అధ్యాయము మొదటి రెండు వచనాల్లో చెప్పబడిన ప్రాముఖ్యమైన ఆరు నియమములు కలిసి ఉండును మనం వాటిని వేరు చేయలేం నిర్జీవ క్రియల విషయమై నీవు పశ్చాత్తాపడేలా దేవుని ఎందు విశ్వాసం ఉంచిన నీటి బాప్తి నందు హస్త నిక్షేపణందు సాక్ష్యం మృతుల పునరుద్ధానమునందు నిత్యమైన తీర్పునందు నీ విశ్వాసం ఉంచిన నీవు బలమైన పునాది మీదకు వచ్చి ఆత్మీయంగా ఎదగదవు ప్రైజ్ లాడ్